హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో 6 మంత్స్ పాటు ఫ్రెష్గా నిలువ ఉండేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చేసుకుందాం. పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా ఇక్కడ నేను అల్లం వెల్లుల్లిపాయలు క్వాంటిటీ ఎంత తీసుకోవాలి అనేది మెన్షన్ చేస్తాను. అరకిలో అల్లానికి పావు కిలో వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. నేను ఇక్కడ అరకిలో వరకు అల్లాన్ని తీసుకొని దానిపైన ఉండే పొట్టు మొత్తం కూడా తీసేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కూడా పావు కిలో వరకు తీసుకొని వాటిపై ఉండే పొట్టు మొత్తం కూడా నీట్గా తీసుకోవాలండి. కొంతమంది వెల్లుల్లిపాయల పైన పొట్టు తీయకుండా అలాగే పేస్ట్ వేసుకుంటారు. ఇలా చేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఒక మిక్సీ జార్లోకి అల్లం వెల్లుల్లిపాయలు రెండు కలిపి వేసేసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కల్లుప్పు, పావు టీ స్పూన్ పసుపును వేసుకొని మెత్తని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోకి నేను వాటర్ అనేది అసలు ఏమీ యాడ్ చేయట్లేదండి, అలాగే మిక్సీ పట్టేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ అయిపోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ కూడాను కలిపి ఒకేసారి మిక్సీ పట్టేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ 2-3 సార్లుగా మిక్సీ వేసుకోండి. అలా అయితేనే మనకు మెత్తగా పేస్ట్ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ అనే కాదండి, మీరు ఇంట్లో కర్రీస్లోకి ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తారో ఆ ఆయిల్ని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారు అంటే 6 మంత్స్ పాటు కూడా మీకు ఫ్రెష్గా నిల్వ ఉంటుందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. నార్మల్ ఫ్రిడ్జ్లోనే 6 మంత్స్ పాటు నిల్వ ఉంటుంది. మనం బయట ప్యాకెట్స్ కొనేదానికన్నా కూడా ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Shahid Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you.